MP విజయసాయిరెడ్డి జర్నలిస్టులకు క్షమాపణలు చెప్పాలని, అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రాయదుర్గం నియోజకవర్గ జర్నలిస్ట్ యూనియన్ నేతలు డిమాండ్ చేశారు. ఇటీవల విజయసాయిరెడ్డి ప్రముఖ జర్నలిస్టులపై వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డారని, ఇది హేయమైన చర్యగా తీవ్రంగా ఖండించారు. బుధవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ప్రజా సంఘాల నాయకులతో కలిసి పట్టణ పోలీస్ స్టేషన్లో విజయసాయిరెడ్డిపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా యూనియన్ నేతలు, ప్రజా సంఘాల నాయకులు మాట్లాడారు. వార్తా కథనాలపై అభ్యంతరం ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చన్నారు. అంతేగాని వ్యక్తిగతంగా దూషణలకు పాల్పడడం సరైంది కాదన్నారు. తక్షణమే విజయసాయిరెడ్డి జర్నలిస్టులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
Down with Vijayasai Reddy. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. కాపాడండి పత్రికా మీడియా స్వేచ్ఛను, కాపాడండి పత్రికా మీడియా స్వేచ్ఛను. క్షమాపణ చెప్పాలి విజయసాయి రెడ్డి, క్షమాపణ చెప్పాలి విజయసాయి రెడ్డి. వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి జర్నలిస్టులపై దురుసుగా మాట్లాడారు. ఇటీవల మీరందరూ కూడా టీవీలో వేదికగా చూశారు. ఎంత దుర్మార్గంగా ఆయన వ్యక్తిగతంగా మనుషుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలాగా మాట్లాడారు. జర్నలిస్టులు ప్రజల కోసమే, ప్రజలకు అనేక విషయాలను వెలుగులోకి తీసుకురావడం కోసమే పనిచేస్తుంటారనే విషయం అందరికీ తెలిసిందే. మరి అట్లాంటి జర్నలిస్టులు ఒక కథనాన్ని ప్రచురిస్తే దానిపైన ఏదైనా వాళ్ళకి అబ్జెక్షన్స్ ఉంటే లీగల్గా కోర్టుల్లో తేల్చుకోవచ్చు. కానీ అలా కాకుండా వ్యక్తిగతంగా ఈరోజు ప్రధానమైనటువంటి ఛానళ్ళకు సంబంధించినటువంటి ప్రముఖ జర్నలిస్టులని పేరు పెట్టి వ్యక్తిగతంగా వాడు వీడు అంటూ ఇష్టానుసారం మాట్లాడినటువంటి పరిస్థితి చాలా దుర్మార్గమైనటువంటిది. రాయదుర్గంలో ఉన్నటువంటి జర్నలిస్టులు, ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన ఒక పెద్దరికంగా ఉన్నటువంటి వ్యక్తి, కానీ ఆయన ఇంత దిగజారి హీనంగా విలేకరులను, జర్నలిస్టులను మాట్లాడడం అనేటువంటిది సరైంది కాదు. ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలి. జర్నలిస్టులందరికీ కూడా, జర్నలిస్టు సమాజానికి ఆయన క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆయన పైన రాయదుర్గం పోలీస్ స్టేషన్లో రాయదుర్గంలో ఉన్నటువంటి జర్నలిస్టులు, ప్రజా సంఘాల నాయకులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన పైన తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేసి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. మరోసారి ఇలా జర్నలిస్టులని ఎవరైనా హీనంగా, దుర్మార్గంగా, దురుసుగా మాట్లాడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామనేలాగా ప్రభుత్వం కూడా ఈరోజు సంకేతాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తక్షణమే MP విజయసాయి రెడ్డి యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయడంతో పాటు ఆయన పైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఈరోజు జర్నలిస్టులంతా కూడా కోరుతున్నాము. జర్నలిస్టులకు ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా ఈరోజు మద్దతుగా నిలవాల్సినటువంటి అవసరం కూడా ఉందని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.